పేరుకే సర్పంచ్లు, చేతిలో చిల్లి గవ్వ ఉండదు. ఊర్లో ఏ సమస్య తీర్చలేని దుస్థితి. ఖాతాలోకి ఏటా నిధులు వచ్చినా ఖర్చు చేద్దామనుకునే లోపే మాయమయ్యేవి. ఆరా తీస్తే రాష్ట్ర ప్రభుత్వ ఖాతాకు బదిలీ. ఇది జగన్ ప్రభుత్వం 5 ఏళ్లుగా చేసిన నిర్వాకం. దీంతో ప్రజల నుంచి సర్పంచ్లు అవమానాలు ఎదుర్కొన్నారు. కానీ కూటమి ప్రభుత్వం రాకతో సర్పంచ్లకు మళ్లీ మంచి రోజులొచ్చాయి. ప్రభుత్వం నిధులు విడుదల చేయడంతో ధైర్యంగా గ్రామ సభలు ఏర్పాటు చేశారు. సమస్యలన్నింటినీ పరిష్కరిస్తామని ధైర్యంగా చెబుతున్నారు. తిరిగి ప్రజలు తమ పట్ల గౌరవంగా వ్యవహరించడంతో సర్పంచ్ల కళ్లలో సంతోషం వెల్లివిరిసింది. మొత్తంగా కోటి మంది ప్రజలు గ్రామ సభలకు హాజరయ్యారు.
చూశారుగా, రాష్ట్ర వ్యాప్తంగా 5 ఏళ్ల తర్వాత పల్లెల్లో తిరిగి సందడి కనిపించింది. ఏ గ్రామానికి వెళ్లినా పంచాయతీల ఎదుట టెంట్లు దర్శనమిచ్చాయి. మైకుల్లో నేతల ప్రసంగాలు, గ్రామాభివృద్ధిపై హామీలు వినిపించాయి. అధికారులు, సర్పంచులు, వార్డు మెంబర్లు గ్రామ ప్రజలతో కలిసి జరిపిన గ్రామసభ ఊరూరా నిండు కొలువుని తలపించింది. రాష్ట్ర వ్యాప్తంగా 13,326 గ్రామాల్లో అంతటా ఒకటే చర్చ. ఊరిలో సమస్యలేంటి, ముందు ఏ పనులు చెయ్యాలి, ఖర్చు ఎంతవుతుంది, దేనికి ప్రాధాన్యత ఇవ్వాలి, ఎప్పట్లోగా పూర్తి చెయ్యాలనే చర్చ వినిపించింది. ప్రజలు కష్టాల్ని ధైర్యంగా చెప్పారు. సర్పంచ్లు సావధానంగా విన్నారు. పనులు చేస్తామని హామీ ఇచ్చారు. చెయ్యాల్సిన పనులపై తీర్మానాలు చేశారు. తొలుత ఉపాధి హామీ పథకం కింద 4,500 కోట్లతో 87 రకాల పనులు చేపట్టారన్న ప్రభుత్వం ఆదేశాలతో అర్హులకు జాబ్ కార్డుల మంజూరుకు గ్రామసభలు తీర్మానించాయి. పథకం కింద చేపట్టాల్సిన వ్యవసాయ అనుబంధ పనుల్ని గుర్తించి ఆమోదముద్ర వేశాయి. పంట కాలువల తవ్వకం, నీటి కుంటల నిర్మాణం, పండ్ల తోటలు, భూసార సంరక్షణా చర్యలు, పశువుల షెడ్లు, కోళ్ల ఫారాల నిర్మాణం వంటి పనులకు పచ్చజెండా ఊపాయి. మౌలిక వసతుల పనుల్ని గుర్తించి ఆమోదించారు. పనులు వెంటనే మొదలు పెట్టాలని నిర్ణయించారు. ప్రభుత్వమిచ్చే నిధులతో చేపట్టాల్సిన అభివృద్ధి పనులపై సర్పంచ్లు కార్యాచరణ రూపొందించి ప్రజల ముందుంచారు. సమస్యల్లో సత్వరం పరిష్కరించాల్సిన వాటికి తొలి ప్రాధాన్యమిస్తూ తీర్మానించారు. 5 ఏళ్ల తర్వాత గ్రామాల్లో తిరిగి అభివృద్ధి పనులు చేపట్టే దిశగా అడుగులు పడ్డంపై సర్పంచ్లు హర్షం వ్యక్తం చేస్తున్నారు.
మేము ఉత్సవ విగ్రహాలుగా ఉండిపోయాము. ఇప్పటి వరకు అయితే ఏ వర్క్ మేము చేయలేదు సార్. కానీ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మాకు మంచి రోజులు వచ్చినాయి. చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను సార్, మా నిధులు మాకు ఇప్పించినందుకు. సీసీ రోడ్లు అయితే, డ్రైన్లు అయితే, మన పారిశుద్ధ్యం అయితే, వాటరు వీధి లైట్లు అన్ని ఎస్టిమేట్ వేయడం జరిగింది సార్.
ప్రజల నుంచి సమస్యలు వచ్చేవండి, అవన్నీ పేపర్ రూపంలోనే ఉండేవి. నిధులు లేక మేమేమి ముందుకి చేయలేకపోయే వాళ్ళం. చాలా చక్కగా ప్రజలు కూడా అటెండ్ అయిన గ్రామ సభ ఇదని చెప్పుకోవాలి. అందరూ వాళ్ళ వారి సమస్యలను కూడా చెప్పుకున్నారు. వాళ్ళన్నింటినీ మేము తీర్చడానికి చూస్తున్నాం.
గ్రామాలని జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో నిర్వీర్యం చేశాడు. ఒక ప్రజాప్రతినిధులకు విలువ లేని పని చేశాడు. ఇక్కడ ఫండింగ్ లేదు. కోటి రూపాయలు మా ఊరికి రావాల్సిన గ్రాంట్ ని వేరే వాటికి వాడుకుని ఇది చేశారు. అదే ఈ రోజున ఈ గ్రాంట్లన్నీ కూడా వచ్చిన వలన మేము గ్రామాన్ని అభివృద్ధి పందాలో నడిపించుకోవడానికి మాకు అవకాశం వచ్చింది.
గడిచిన 5 ఏళ్లలో పడిన కష్టాల్ని గ్రామసభ వేదికగా సర్పంచ్లు గుర్తు తెచ్చుకున్నారు. మాట మాత్రమైనా చెప్పకుండా గత వైకాపా సర్కార్ పంచాయతీల నిధుల్ని లాగేసుకోవడంతో కనీసం బ్లీచింగ్ చల్లేందుకు అప్పు చేయాల్సిన దుస్థితి వచ్చిందని ఆవేదన వ్యక్తం చేశారు. కూటమి ప్రభుత్వం పంచాయతీలకు నిధులు ఇవ్వడాన్ని ప్రజలు స్వాగతించారు.
ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడినాక పంచాయతీలు కలకలలాడుతున్నాయి. పంచాయతీలకు మంచి రోజులు వచ్చినాయి. ప్రభుత్వం దాదాపు 1450 కోట్లు విడుదల చేయడం జరిగింది. ముఖ్యమంత్రి గారికి, పవన్ కళ్యాణ్ గారికి మేము కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఎన్ఆర్జీఎస్ నిధులు కూడా చాలా మంచిగా విడుదల చేశారు. మా గ్రామానికి దాదాపు 1,20,00,000 దాకా విడుదల చేయడం జరిగింది. గ్రామస్తులు కూడా చాలా ఆనందంగా ఉన్నారు. గ్రామాలు బాగుంటే మండలాలు బాగుంటాయి, మండలాలు బాగుంటే జిల్లాలు బాగుంటాయి, జిల్లాలు బాగుంటే స్టేట్ బాగుంటుంది.
జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం వచ్చిన తర్వాత రోడ్డుకు కానీ ఒక్క వర్క్ కానీ ఈ 5 సంవత్సరాలు చేసిన పాపన పోల ఫండ్స్ రిలీజ్ చేయడం జరిగింది. చంద్రబాబు నాయుడు గారు 789 కోట్లు పవన్ కళ్యాణ్ గారు పంచాయతీలకు ఇవ్వడం జరిగింది. ఈ ప్రభుత్వం పంచాయతీల్ని ఇట్టాగే ఆదుకుంటే పంచాయతీలన్నీ సస్యశ్యామలంగా ఉంటాయని చెప్పి తెలియజేస్తున్నాను.
ఇంతకుముందు 15th grant వచ్చినప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చిన అమౌంట్ ని ఇంతకుముందు సీఎం వెనక్కి తీసుకోవడం జరిగింది. దాని మూలంగా అభివృద్ధి అనేది లేకుండా జరిగింది. సర్పంచ్ గా అదే విధంగా మెంబర్ గా ఉన్నా గానీ మాకు ఎటువంటి అధికారాలు కానీ ఎటువంటి డెవలప్మెంట్ చేయాల్సిన పరిస్థితి లేదు. ఈ ప్రభుత్వం రాగానే చాలా సంతోషదాయకం. ఎందుకంటే రాగానే ఒక ఎన్ఆర్జేసీ అని గ్రాంట్ తీసుకొచ్చి గ్రామ సభలు ఏర్పాటు చేసి ప్రజలు ఏదైతే సమస్యలు ఉన్నాయో తీర్చమని చెప్పి మన పవన్ కళ్యాణ్ గారు నిర్ణయం తీసుకోవడం చాలా గొప్ప విషయం.
కూటమి ప్రభుత్వ హయాంలో రాబోయే 5 ఏళ్లలో తమ గ్రామాలకు మంచి జరుగుతుందని, అన్ని విధాలా అభివృద్ధి పథాన Mundhadugu వేస్తాయని సర్పంచ్లు, ప్రజలు విశ్వాసం వ్యక్తం చేశారు.